బాసరలోని శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయానికి శ్రావణ శోభ సంతరించుకుంది. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న భక్తులతో బాసర ఆలయం సందడిగా మారింది. వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు తరలివస్తున్నారు. వారి పిల్లలకు అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేయిస్తున్నారు. బాసర ఆలయంలో శ్రావణ శోభపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
అమ్మవారు కొలువుదీరినటువంటి బాసర క్షేత్రము ఆ పేరుగాంచినటువంటిది. ఇది భారతదేశంలో రెండవది. జం కాశ్మీర్లో ఉన్నటువంటి అమ్మవారి ఆలయం ఒకటైతే దేశంలోనే ఇది రెండవ ఈ దేవాలయం అని చెప్పవచ్చు. ఇక్కడికి భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి తరలి వస్తారు. ఇక్కడ వారి యొక్క పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకుంటే చదువు ఎక్కువగా అభ్యాస అభ్యసిస్తున్నటువంటి ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఈ సుదూర ప్రాంతాల నుంచి ఈ యొక్క బాసర క్షేత్రానికి వస్తారు. ఇక్కడ వ్యాసుడు ఈ యొక్క బాసర క్షేత్రంలో బాసర క్షేత్రం అంతా తిరిగి ఉన్నాడని చెప్పేసేసి ప్రగాఢమైనటువంటి భక్తుల యొక్క విశ్వాసము. ఈ వ్యాస మహర్షి ఇక్కడ ఈ ప్రాంతంలో సంచరించడం చేత బాసర బాసర వాసరగా పేరుగాంచిందని చెప్పేసేసి భక్తులైతే ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని చూపిస్తారు చూపిస్తారు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసము ఈ అమ్మవారి చేత అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం కనుక చేయిస్తే ఆ వారి యొక్క పిల్లలు బాగా చదువుకొని ఉత్తములు అవుతారని చెప్పేసేసి భక్తులు అనేటువంటి భక్తులు భావిస్తారు. జి సుదూ సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులు ఈ యొక్క క్షేత్రంలో ఉన్నారు. మనకు ఈ ఈ బాసర క్షేత్రంకు వచ్చినటువంటి భక్తులను అడిగి తెలుసుకుందాం. మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చిర్రు?
మేము ఆంధ్రా నుంచి వచ్చామండి, పాపకి అక్షరాభ్యాసం చేయించడానికి. ఇక సర జ్ఞానదేవత అంటారు కదా సరస్వతి దేవిని. సో స్కూల్ జాయిన్ చేసే ముందు ఇక్కడ అక్షరాభ్యాసం చేస్తే మంచిగా, అంటే కైండ్ ఆఫ్ నమ్మకం ఉంది. మేము ఇక్కడ చేయించుకొని ఫ్యామిలీతో అక్షరాభ్యాసం బాగా చేయించారు దగ్గరుండి. శ్రావణ మాసం కదా, అసలే శుక్రవారం రద్దీగా ఉండే, కానీ అరేంజ్మెంట్స్ అన్నీ బాగా చేయించారు, బాగున్నాయి, అన్నీ సిస్టమేటిక్గా ఉన్నాయి. దర్శనం కూడా చాలా బాగా అయిపోయింది. సరస్వతీదేవి జ్ఞానదేవత ఇంకా మా పాపకి బాగా అవ్వాలని బ్లెస్సింగ్స్ తీసుకొని ఇక్కడికి వచ్చాం.
నేను ఇక్కడే అక్షరాభ్యాసం చేయించుకున్నాను. చదువుల తల్లి జ్ఞానదేవత సరస్వతి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము ఇక్కడికి. దర్శనం చాలా బాగా అయింది. అన్ని ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి. అమ్మవారిని నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావాలని కోరుకున్నాను. నాకు మంచి చదువు ఇవ్వండి అని కోరుకున్నాను.
శ్రావణ మాసంలో నెల రోజుల పాటు జరిగేటువంటి ప్రత్యేక పూజల గురించి ప్రధాన అర్చకులు సంజీవ్ కుమార్ స్వామీజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకమైనటువంటి పూ పూజా కార్యక్రమాలు ఏమేమి ఉంటాయి?
ఓం ఐం సరస్వతే నమః. శ్రీమాత్రే నమః. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. శ్రీ జ్ఞాన సరస్వతి క్షేత్రం బాసరలో శ్రావణ మాసం అంటేనే పవిత్ర మాసం, హిందువుల యొక్క పవిత్ర మాసం. ఈ మాసం లోపల మంచి పూజా కార్యక్రమాలన్నీ ఆలయం లోపల ప్రత్యేక పూజలు జరపబడతాయి. అదే సహస్రనామ కుంకుమార్చన కానీ, లలితా సహస్రనామ పారాయణము, ఇలాంటి యొక్క సువాసినుల చేత ఇట్లాంటి యొక్క పూజలు ప్రత్యేకంగా జరపబడతాయి. అదేవిధంగా అమ్మవారికి ఈ నెల రోజుల పాటు విశేష అభిషేకం ఉంటుంది. మరి చిన్నారులకు అమ్మవారి పాదాల చెంత అక్షర శ్రీకారం కూడా చేయిస్తారు. ఈరోజు సౌభాగ్యలక్ష్మి వ్రతాన్ని సామూహికంగా మహిళలచే ఈరోజు ఆలయం లోపల ప్రత్యేకంగా జరపబడింది. చాలామంది మహిళలు వచ్చి ఈ యొక్క సౌభాగ్యలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. వారందరికీ అమ్మవారి సంపూర్ణ కృపా కటాక్షాలు కలుగుతాయి. కార్యక్రమంలో పాల్గొని అమ్మ అమ్మ అమ్మవారి యొక్క ఇక్కడ త్రిగుణ స్వరూపము మహాకాళి, మహాలక్ష్మి, జ్ఞాన సరస్వతి అమ్మవారు ముగ్గురు వెలిసినారు కాబట్టి ముగ్గురు అమ్మవారి ఆశీర్వచనాలు కలుగుతాయి.
ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలని అన్నీ కూడా జరుగుతాయి. భక్తులకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు కూడా ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి అని చెప్పేసేసి చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, Swatantra Tv, బాసర క్షేత్రం నుంచి.